Hi, I'm Santosh Akshay. అధిక బరువు వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఆందోళన, మానసిక సమస్యలు, ఎక్కువ దూరం నడవలేకపోవడము, ఏ పని చేసినా తొందరగా అలసిపోవడము, లైంగిక సమస్యలు లాంటివి చాలా ఇబ్బంది పెట్టాయి. అప్పుడు చాలా రకాల న్యూట్రిషన్స్ పౌడర్స్ వాడాను. వాడిన వెంటనే తగ్గి ఆపగానే మరలా బరువు పెరిగాను. అవి చాలా ఖరీదైనవి కూడా. అప్పుడు లావెన్ ZS జ్యూస్ వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళ ఫోన్ చేసినప్పుడు వాళ్ళు వీటిలో
నోని, గార్సినియా, గ్రీన్ టీ, అతిమధురం, గుగ్గుళ్ళు, విజయసార్, ఉసిరి, తానికాయ, కరక్కాయ, జీలకర్ర, నీమ్, తులసి,
అల్లం లాంటి ఎన్నో సహజ వనమూలికలు ఉన్నాయని చెప్పారు. అప్పుడు నమ్మకం వచ్చింది. అందరి శరీరతత్వం ఒక్కలాగా ఉండదు కాబట్టి వాళ్ళ సలహా మేరకు నేను లావెన్ ZS జ్యూస్ మరియు ఇతర ప్రోడక్ట్స్ వాడాను. కొన్ని వారాల్లోనే అద్భుతమైన ఫలితాలను చూశాను.